Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. లేఖనం మనతో మాట్లాడుతున్నటువంటి కొన్ని మాటలు ఈరోజు మనం చదువుకున్నాం. గలతీలకు రాసినటువంటి అపోస్తులైనటువంటి పౌలు ఉత్తరంలో నుండి ఒక మాట చదువుకుందాం. మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలముగా కలిగిన వాగ్దానము విశ్వసించు వారికి అనుగ్రహించబడినట్లు లేఖనము అందరినీ పాపముతో బంధించెను. లేఖనాలు మనిషిని పాపముతో బంధించిన లేఖనము అందరినీ పాపములో బంధించింది అంటున్నాడు. అంటే మనుషులు చేసినటువంటి పాపాలకి విముక్తి లేకుండా ఆ లేఖనమే పాపములో వారిని బంధించింది అంటూ పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మన భారతదేశంలో కూడా స్వాతంత్ర్యము అనబడినటువంటి దాన్ని ఒకసారి మనం చూస్తే, బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి మన దేశంలో ఉండేటువంటి భారతీయులందరినీ వారు బానిసలుగా చేసి వారు వేలటం ప్రారంభించారు. కారణం ఏంటి అంటే వాళ్ళు దేశాన్ని మొత్తం స్వతంత్రించుకున్నారు. మనం సొంత దేశస్థులమైనటువంటి మనలను బానిసలుగా చేశారు. అంటే బ్రిటిషు సామ్రాజ్యంలో మనల్ని బంధించారు, బంద బందీలుగా, పనివాళ్ళుగా చేశారు. అలాగనే పౌలంటున్నటువంటి విషయం ఏంటంటే, క్రీస్తు వాక్యము ద్వారా ఎప్పుడైతే ధర్మశాస్త్రం వారిని పాపంలో బంధించిందో అని చెప్తున్నాడు. ధర్మశాస్త్రం పవిత్రమైనదే, కానీ పాపం చేయటం వలన పాపానికి దాసులయ్యారు. అలాగనే మన దేశానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళని నమ్మి దాని ప్రకారంగా వాళ్ళు చేసేసినటువంటి కుయుక్తులు మన వాళ్ళు పడి దేశం మొత్తం వారి కిందకి వెళ్ళిపోయింది. అయితే విడిపించేవాడు కావాలి. విడిపించడానికి మన దేశంలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి వారు ప్రయత్నాలు చేశారు. గాంధీ అయితే అహింస మార్గాన్ని ఎన్నుకొని భారతదేశంలో ఉన్నటువంటి తన ప్రజలను విడిపించడానికి కోసమై తాను ప్రయత్నం చేశాడు. అలాగనే దేశం మొత్తంలో పెద్దలైనటువంటి వారు వారి వారి ప్రయత్నాలు చేసి ఆఖరికి అహింస ద్వారా, అనగా మనం చూసినప్పుడు నిరాహార దీక్షల వలన వారికి ఉన్నటువంటి సహనం, సహించడం అనేటువంటిది నేర్చుకొని ఆ దేశాన్ని రక్షించగలిగారు. అలాగనే మనిషి పాపము నుండి ఎలా రక్షించబడతాడు, అనగా పాపం నుండి ఎలా స్వతంత్రుడవుతాడు అనేటువంటిదే లేఖనం ద్వారా మనం చూడగలం. ఎందుకంటే పౌలు అంటున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మ ద్వారా, తన యొక్క ఆత్మ ద్వారా మనుషులు హృదయాల్లోకి దేవుడు తన ఆత్మను పంపించాడంటూ గలతీ పత్రిక నాలుగు నాలుగు వచనంలో, నాలుగు ఆరు వచనాల్లో మీరు చూస్తే రాసినటువంటి మాట ఇదే. ఏమని చెప్తున్నాడు? కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను, ఆయన స్త్రీ అందు పుట్టి మనం దత్తపుత్రులం కావాలని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విడిపించుటకై, విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయన. ధర్మశాస్త్రం కింద ఉన్న వారిని విడిపించటానికి ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చి తన యొక్క తాను కూడా ధర్మశాస్త్రానికి లోబడి దాని నుంచి విడిపించటానికి ఆయనే బలి అయిపోయాడు. మన దేశానికి స్వాతంత్రం రావటానికి ఏ ప్రాణం బలైపోకుండా రాలేదు. ఎన్నో ప్రాణాలు బలైపోతే తప్ప దేశంలో దేశం స్వతంత్ర దేశంగా మారలేదు. అలాగనే మనం కూడా పాపం నుంచి విడిపించడానికి కోసమే, మనల్ని విడిపించడానికి ఏకైక యేసుక్రీస్తు వారు ఒక్కడు తన ప్రాణమును పెట్టాడు. తన యొక్క ప్రాణము ద్వారా ఆయన యందు విశ్వసించడం ద్వారా పాపము నుండి మనం విముక్తి పొంది నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నాం. కారణం ఏంటి అనేటువంటిది మనం చూస్తే, ఈ గలతీ సంఘస్థులను పౌలు మాట్లాడుతున్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ గలతీలు అవివేకంగా మాట్లాడారు. ముందు యేసుక్రీస్తు నమ్ముకొని విశ్వాసం ద్వారా పాపం నుంచి విడిపించబడ్డారు. అయితే ఎవరో చెప్పారని మరలా ధర్మశాస్త్రం కిందకి వెళ్తామంటున్నారంట. అందుకని పౌలు మాట్లాడుతున్నటువంటి మూడో అధ్యాయంలో ఉన్న విషయం ఏంటంటే, ఓ అవివేకులైన గలతీలారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను? మీరు ఇంతగా మోసపోయారు, మీరు విడిపించబడ్డారు, పాపం నుండి విడిపించబడ్డారు. ధర్మశాస్త్రం అనబడినటువంటి ఆ యొక్క విధి నుండి మీరు బయటకు వచ్చారు. కాబట్టి మీరు ఇప్పుడు దాసులు కాదు, వారసులే, వారసులే, కుమారుడు అయితే వారసుడివి అంటూ ఈ నాలుగో అధ్యాయంలోనే ఇక్కడ మనం చూడగల ఆరో వచనంలో ఈ విధంగా అంటాడు, మరియు మీరు కుమారులైనందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. కాబట్టి నీవు ఇక దాసుడవు కావు, కుమారుడివే. కుమారుడిగా దేవుడు నిన్ను చేస్తే మరలా ఎందుకు దాసత్వంలోకి పోతున్నారు మీరంటూ గలతీ సంఘాన్ని హెచ్చరించాడు. ఐదో అధ్యాయంకి వచ్చిన తర్వాత తను మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రిందకు పోబాకండి అంటూ మాట్లాడుతూ ఉన్నాడు. చిక్కుకోబాకండి ఆ యొక్క పాపమనే ధర్మశాస్త్రం కింద అంటున్నాడు.
క్రీస్తు మిమ్మలను స్వతంత్రులుగా చేశాడు. పాపములో బ్రతుకుతున్న ప్రతి ఒక్కడికి యేసుప్రభు చెబుతున్న మాట ఏంటంటే, నిన్ను స్వతంత్రుడిగా పాపం నుంచి విడిపించగలిగిన వాడని నేనే, నన్ను నమ్మిన యెడల నిన్ను పాపం నుంచి విడిపిస్తానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పాపానికి దాసుడు అనేటువంటి నిన్ను విడిపించగలిగిన సామర్థ్యత కలిగినటువంటి వాడే యేసుప్రభువారు. కారణం ఒకటే, ఆయన యందు విశ్వసించటం వలన నీవు స్వతంత్రుడిగా పాపం నుంచి విడుదల పొంది స్వతంత్రుడిగా, కుమారుడిగా, పరలోక రాజ్యంలో దేవునితో వారసుడిగా ఉండగలవు. ఆ వారసత్వాన్ని ఇవ్వడానికే యేసుప్రభు ఈ లోకానికి వచ్చి మనల్ని విడిపించాడు. దేవునికి స్తోత్రం. Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియులందరికీ.